తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా కార్యదర్శి నా కుమార్తె Sri Durga Chittoor mechanical ground forest దగ్గర రోడ్డు యాక్సిడెంట్, స్కూటర్లో యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఆ విషయం పైన వెంటనే నేనే ప్రత్యక్షంగా వెళ్ళి నా బిడ్డని ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. ముందుగానే ఎవరైతే అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారో నరేష్ కుమార్ రెడ్డికి ఫోన్ చేసి, అయ్యా నా బిడ్డకు యాక్సిడెంట్ జరిగింది, నేను హాస్పిటల్కి తీసుకొస్తున్నాను, కాస్త మీ డాక్టర్లు చెప్పండి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన వెంటనే మీరు వెళ్ళండి సార్, అక్కడ డాక్టర్స్ అంతా రెడీగా ఉన్నారని చెప్తే ఒకే ఒక పది నిమిషాల్లో పది పదిహేను నిమిషాలు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ డాక్టర్ సౌమ్య అనేటువంటి ఒక పీజీ డాక్టర్, ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లు వచ్చి నేను చెప్పాను, రోడ్డు యాక్సిడెంట్ జరిగింది, హెడ్ ఇంజురీ ఏమైనా జరిగిందేమో, కాస్త దయచేసి మీరు ఒకసారి మొత్తం చూడండి అని చెప్పారు. మీరు కాస్త బయట ఉండండి మేము చూస్తామని చెప్పిన తర్వాత వాళ్ళన్నీ చెక్ చేసి పది నిమిషాల తర్వాత పిలిచి, హెడ్ ఇంజురీస్ ఏం లేదు, కేవలం బోన్ ఫ్రాక్చర్ అయింది ఎంతగా ఉంది, ఎక్స్రే తీస్తామని చెప్పారు. నేను సిటీ స్కాన్ ఉంది, ఎంఆర్ఐ స్కాన్ మీ దగ్గర ఉంది కదమ్మా, సిటీ స్కాన్ ఒకసారి తీయండి, తలలో ఏమైనా ఇబ్బంది ఉందేమో ఒకసారి తెలుస్తుందని చెప్తే ఆవిడ అవసరం లేదు సార్, ఏమి ఇబ్బంది లేదు అని ఎక్స్రే పంపడం. ఎక్స్రే తీసిన తర్వాత మైల్డ్గా బోన్ ఫ్రాక్చర్ అయింది, దీనికి బ్యాండేజ్ చేస్తాం సార్ అని బయట నుండి కొనుక్కురమ్మని ఒక స్లిప్ రాయిస్తే, ప్రిస్క్రిప్షన్ రాయిస్తే మా వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చిన తర్వాత హ్యాండ్కి బ్యాండేజ్ చేశారు, మెడకు చేతి. నేను అప్పుడు చెప్పాను, అమ్మా మీరు సిటీ స్కాన్ తీయనంటున్నారు, ఏమి ఇబ్బంది లేదంటున్నారు కదా, ఒక నైట్ అబ్జర్వేషన్ పెట్టండి, అబ్జర్వేషన్లో బిడ్డకు ఏమున్నాయో తెలుస్తుంది అంటే nothing doing to worry sir, ఏమి ఇబ్బంది లేదు, మేము అందరూ డాక్టర్ని చూసాం, ఏమి ఇబ్బంది లేదు సార్, మీరు వెళ్ళొచ్చు అని చెప్పి. నేను మళ్ళా బయట వచ్చి నరేష్ కుమార్ రెడ్డికి ఫోన్ చేశాను. ఏ నరేష్ కుమార్ రెడ్డి గారు, మీ డాక్టర్లు ఏం లేదంటున్నారు, తీసుకెళ్ళిపోమంటారు, అబ్జర్వేషన్ వద్దంటున్నారు అంటే, ఏం లేదు సార్, నేను డాక్టర్ సార్ రిపోర్ట్స్ తెప్పించుకుని బయట ఉన్నాను, ఎక్స్రే రిపోర్ట్ కూడా వచ్చింది, ఏం ఇబ్బంది అవసరం లేదు, బిడ్డను తీసుకెళ్ళండి సార్, ఏం ఇబ్బంది లేదని చెప్పాడు.
అంతమంది డాక్టర్లు ఆ హాస్పిటల్కి ఇన్ఛార్జిగా నరేష్ కుమార్ రెడ్డి చెప్పిన మాటలు నమ్మి నేను బిడ్డని ఇంటికి తీసుకొచ్చాను. నైట్ ఉన్నది. మరుసటి రోజు నైట్ పదకొండు గంటలకి అన్కాన్షియస్ అయింది. అంటే నేను అప్పుడు అందుబాటులో లేరు. మా కుటుంబ సభ్యులు ఆవిడ హాస్పిటల్ తీసుకెళ్లేటప్పటికే చనిపోయింది అనేటువంటి దుర్వార్త వినడం జరిగింది. నేను ఎందుకు మీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశానంటే, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అపోలో హాస్పిటల్ చిత్తూరు ప్రభుత్వ హాస్పిటల్ అప్పగిస్తే ఒక ఆధునీకరమైనటువంటి యంత్రాలు వస్తాయి, లేటెస్ట్ టెక్నాలజీ వస్తుంది, చిత్తూరు ప్రజలకందరూ కూడా అన్ని రకాల కూడా ఉపయోగపడుతున్న ఒక మంచి ఉద్దేశంతో అపోలో హాస్పిటల్కి అప్పగిస్తే, ఈ అపోలో హాస్పిటల్ యాజమాన్యం మొత్తం అది కేవలం వారి యొక్క కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్ యొక్క ఎడ్యుకేషన్ కోసం మాత్రమే పెట్టినట్టుగానే నాకు అనిపిస్తున్న సందర్భం. నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, అదే హాస్పిటల్ ఏమి లేదండి అని ఎక్స్రే తీసి పంపించినట్టు వాళ్ళు నిన్న పోస్ట్ మార్టం చేస్తే హెడ్ ఇంజరీ జరిగిందని పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిందంటే దీని అర్థమైంది. ఏ డాక్టర్లు అయితే ఏ హాస్పిటల్ అయితే ఇబ్బంది లేదు పర్వాలేదు అని చెప్పారో అదే డాక్టర్లు హెడ్ ఇంజరీ వల్ల చనిపోయిందంటే ముప్పై ఏడు సంవత్సరాలు నా బిడ్డ కనీసం రెఫర్ చేసి ఉంటే వేరే హాస్పిటల్ పోయిండు. కేవలం నా బిడ్డని అపోలో హాస్పిటల్ డాక్టర్లు హత్య చేశారనుకుని నా బిడ్డకు జరిగినట్టుగా ఈ చిత్తూరు ప్రభుత్వ హాస్పిటల్ ఏ బిడ్డకు జరగకూడదంటే నేను చూస్తున్నా. ఇదే విషయం జిల్లా కలెక్టర్ గారు నిన్న రెండు గంటల సేపు అంతిమయాత్రలో పాల్గొన్నారు. నా బిడ్డ అంతిమయాత్రలో కలెక్టర్ గారి దృష్టి కూడా పోస్ట్ మార్టం సంబంధించిన వివరాలు ఏమి చెప్తే ఆయన వెంటనే సీఎంఓతో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నా, నా బిడ్డకు జరిగిన దుస్థితి ఈ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి ఇంకో బిడ్డకు జరగకూడదని రేపటి నుండి ఈ కార్యక్రమం ప్రత్యేకంగా నేనే స్వతహాగా ఒక కార్యాచరణ ప్రభుత్వ ఆసుపత్రి అపోలో హాస్పిటల్ యాజమాన్యం పైన రూపొందించబోతున్నా. ఆల్ పార్టీ నాయకులతో కూడా ఒక డెలిగేషన్ మీటింగ్ పెడతా, ప్రజలందరూ కూడా చైతన్యవంతం చేస్తాం. ఈ అపోలో హాస్పిటల్ యాజమాన్య ఒప్పందం ప్రభుత్వం రద్దు చేసేంత వరకు పోరాటం చేస్తారు, యుద్ధం చేస్తారు. నా బిడ్డకు జరిగినటువంటి భవిష్యత్తులో ఏ బిడ్డకు జరగకూడదని కూడా ఖచ్చితంగా పత్రికా ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా బిడ్డ ఒక చురుకైన బిడ్డ, కేవలం ఒక పార్టీలో ఒక ప్రముఖంగా పనిచేస్తున్న మాలాంటి వాళ్ళకే ఒక రాజకీయంగా నాకు పేరుంది. నా బిడ్డ ఒక రాజకీయ పార్టీలో ఒక నాయకుడిగా ఒక నాయకుడిగా పనిచేస్తుంది. నాలాంటి వాళ్ళకే ఇలా జరిగితే పేద వర్గాలు, పేద ప్రజల యొక్క పరిస్థితి ఏమిటో ప్రశ్నిస్తున్నా. అక్కడ ఏం జరగట్లేదు. క్యాష్ అయినా, డాక్టర్లు అయినా, పీజీ స్టూడెంట్స్ బట్టి.